ఆప్కి బార్ ట్రంప్ సర్కార్. ఇది ఒకప్పుడు ట్రంప్ను గెలిపించండి అని చెప్పి అమెరికాకు వెళ్ళి మరి భారతీయులకు మన ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు.
The words of candidate Trump, अब की बार ट्रंप सरकार।
అంతేకాదు, ట్రంప్ను స్వయంగా గుజరాత్కి ఆహ్వానించి ఒక భారీ సభ పెట్టి ట్రంప్ తనకు ఎంత బెస్ట్ ఫ్రెండో అందరికీ తెలిసేలాగా చెప్పారు మోదీ. అయితే ట్రంప్ మోదీల ఫ్రెండ్షిప్ అమెరికాకు పొట్టకూటి కోసం వెళ్ళిన భారతీయుల కాళ్లకు చేతులకు బేడీలు గొలుసులు వేయకుండా అడ్డుకోలేకపోయింది. కాళ్లకు చేతులకు బేడీలేసి యుద్ధ ఖైదీలను తీసుకొని వచ్చినట్టు లేదా కరడుగట్టిన నేరస్తుల్ని తీసుకొని వచ్చినట్టు సైనిక విమానాల్లో తీసుకొని వచ్చి ఇండియాలో పడేసి వెళ్ళిపోయారు. అమెరికా మిలిటరీ విమానం మన దేశ భూభాగం మీద దిగింది ఈ అక్రమ వలసదారులతో. ఒక దేశ సైనిక విమానము మరో దేశ భూభాగం మీద దిగితే ఆ దేశ సార్వభౌమాధికారాన్ని ఛాలెంజ్ చేసినట్టు అని చెప్పి విదేశీ వ్యవహారాల నిపుణులు చెప్తున్నారు. ఆ దేశం మీద పైచేయి సాధించే ఒక చర్యగా దాన్ని చూస్తారు. అక్రమ వలసదారుల విషయంలో అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరుని చాలా చిన్న దేశం, మనకంటే చాలా చాలా చిన్న దేశమైన కొలంబియా చాలా గట్టిగా ఎదిరించి ఒక హీరోలాగా నిలబడింది ఈ రోజు ప్రపంచం ముందు. అట్ the same time ప్రపంచానికి విశ్వగురువు అని చెప్పి పదే పదే చెప్పుకునే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ట్రంప్ చర్యల్ని కనీసం ఒక్కటంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో ఖండించలేదు, కనీసం ట్విట్టర్లో కూడా ఖండించలేదు. సో మరి ఇప్పుడు ప్రపంచం ముందు మన విశ్వగురువు జీరో అయ్యారు అని అనుకోవాలా? ప్రపంచం అలా అనుకోదా? పైగా కేంద్ర ప్రభుత్వం అమెరికా చర్యల్ని అడ్డగోలుగా సమర్థిస్తోంది. అమెరికాలో ఉంటున్న ఇండియా అక్రమ వలసదారులతో వచ్చిన అమెరికా తొలి సైనిక విమానము ఫిబ్రవరి 5వ తేదీన 104 మందిని పంజాబ్ అమృత్సర్లో దించి వెళ్ళింది. వాళ్ళందరి కాళ్లకు చేతులకు బేడీలు వేసి ఉండడం చూసి చాలా మంది ఆవేదనకు గురవుతున్నారు.